అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి హైదరాబాద్ నియర్ రంగారెడ్డి జిల్లా ఆదిభట్ల మున్సిపాలిటీలో నూతనంగా నిర్మిస్తున్నటువంటి ఒక అపార్ట్మెంట్లో ఒక పోర్షన్ మనల్ని కన్సల్ట్ అయితే దానికి చిన్న చిన్న మార్పులు చేయడా చేయించుకోవడా చేయించుకోవడానికి పిలిస్తే ఇక్కడ రావడం జరిగిందండి. ఇది రంగారెడ్డి జిల్లా కలెక్టర్ దగ్గర ఆదిభట్ల మున్సిపాలిటీ పరిధిలో ఉంటుంది. ఇది ఇది బెడ్రూమ్లో ఇక్కడ చూడొచ్చు, డోర్ ఇచ్చారు. మరియు చిల్డ్రన్ బెడ్రూమ్లో డోరు అంటే వెస్ట్ తప్పనిసరి. మనం ఈ డోర్ని క్లోజ్ చేసి ఇక్కడ విండో ఏర్పాటు చేసుకోవాలని చూపించడం జరిగింది. రెండోది వచ్చేసి ఈ డోర్కి ఆపోజిట్ తూర్పులో విండో ఉంది కాబట్టి ఈ డోర్ పెట్టుకో పెట్టుకుంటారండి, పెట్టుకోవాలని చెప్పడం జరిగింది. ఈ డోర్ని మాత్రం తీసేసి ఇక్కడ ఈ డోర్ ప్లేస్లో విండో ఏర్పాటు చేసుకోవాలని సూచించడం జరిగింది. ఇది బెడ్రూమ్. అదేవిధంగా ఈ డోర్కు అక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ అండి, ఇక్కడ చూడండి మీకు కనిపిస్తుంది ఈజీగా. ఈ డోర్లో ఇలా కిచెన్ ప్లాట్ఫామ్ అనేది పడకూడదు. దీన్ని కూడా మనం వాళ్ళకు వాస్తుపరంగా రెమెడీ సూచించడం జరిగింది. ఇది అపార్ట్మెంట్లో వాళ్ళు నూతనంగా కొన్నారు. దీనికి చిన్న చిన్న మార్పుల కోసం మనం సంప్రదిస్తే రావడం జరిగింది. ఇది అపార్ట్మెంట్. ఇది అపార్ట్మెంట్.